హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ గ్యాస్ సిలిండర్ ఇచ్చే వాళ్ళకైతే ఓన్లీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఇస్తామని చెప్తున్నారు. దీంతో చాలా తక్కువ మందికి అయితే ఈ గ్యాస్ సిలిండర్ అయితే రానుంది. అయితే ఎంతమందికి ఈ గ్యాస్ సిలిండర్ రానుంది, ఎంతమంది అప్లికేషన్ పెట్టుకుంటే ఎంతమంది ఎలిజిబిలిటీ అని తేలింది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాని అమలుకు ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టనుంది. వారికి మాత్రమే ఐదు వందల రూపాయలకు సిలిండర్. తెలంగాణ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగానే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నట్టు సర్కారు ఇదివరకే ప్రకటించింది. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉండగా అందులో అరవై నాలుగు లక్షల కార్డులు మాత్రమే గ్యాస్ కనెక్షన్లకు ఎలిజిబిలిటీ అయినట్టయితే గుర్తించడం జరిగింది. మిగిలిన సుమారు ఇరవై ఆరు లక్షల కార్డులకు గ్యాస్ కనెక్షన్ అయితే లేదు. ఈ లెక్కన అరవై నాలుగు లక్షల కార్డుదారులకు మాత్రమే ఐదు వందలకు గ్యాస్ గ్యాస్ వర్తించే అవకాశం అయితే ఉంది. సో ఇంకా కొత్తగా రేషన్ కార్డు తీసుకునే వాళ్ళకు, అదే రేషన్ కార్డు లేని వాళ్ళకైతే ఈ గ్యాస్ సిలిండర్ అయితే రాదు.